అరే మావా, భలే కేసు తగిలిందిరా.
కేసేంద్రం మావా, సూపర్ ఫిగర్ రా.
దీన్ని ఎలా డీల్ చేయాలరా? ఒకవైపు 5 లక్షలు, మరోవైపు అందమైన అమ్మాయి.
5 లక్షలు సొంతం చేసుకోవాలో, అందమైన అమ్మాయిని సొంతం చేసుకోవాలో అర్థం కావడం లేదురా మావా.
నాకు ఇదే కావాలరా.
దీన్ని ఎలాగైనా మనం సొంతం చేసుకోవాలి.
హలో, ఎవరండి?
నేను సురేష్ అండి, యుఎస్ నుండి మాట్లాడుతున్నా.
మీరా సురేష్ గారు, బాగున్నారా?
బాగున్నానండి. నేను త్వరలో ఇండియా వస్తున్నాను.
చాలా సంతోషం అండి. ఎప్పుడు వస్తున్నారు?
2 రోజుల్లో. ఆ విషయం చెప్తామని ఫోన్ చేశాను.
ఓకే ఓకే సార్, మీరు రండి, అన్ని విషయాలు తీరిగ్గా మాట్లాడుకుందాం.
హారిక ఎలా ఉంది? బాగుందా? మీ దగ్గరే ఉందా?
బానే ఉందండి, ఇప్పుడు ఆడుకోవడానికి బయటకు వెళ్ళినట్టుంది.
సరే, నేను ఫోన్ చేశాను, ఇండియా వస్తున్నాను చెప్పండి.
అలాగే అలాగే,
ఉంటాను.
మంచిదండి. యుఎస్ఏ నుంచి సురేష్ గారు ఇండియాకి వస్తున్నట్ట.
ఇండియా వస్తున్నారా?
ఆడు. హారిక ఆగు, మెల్లగా పడిపోతావు హారిక. హారిక, ఏయ్ మెల్లగా పరిగెత్తండి, పడిపోతారు.
చూడన్నయ్యా, నేను కథ ఏమిటో చూడండి.
నువ్వెప్పుడైనా సూపర్ మ్యాన్ ని చూసావా? చూడలేదు. నేను చూపిస్తాను, అదిగో చూడు.
ఏంటో అడగరా.
ఏంటోనా అన్నయ్య చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు.
ఏం లేదురా.
మీకు ఈ విషయం తెలీదా? సురేష్ ఇండియా వస్తున్నాడుగా.
సురేష్ ఇండియా వస్తున్నాడా?
అయ్య బాబాయ్, బయట పడితే మనం తిన్న ఆమి ఆమి అని బయటపడతాయేమో.
రేయ్, మీరు అనవసరంగా టెన్షన్ పడకండి. హైదరాబాద్ ని సికింద్రాబాద్ ని కలిపి సైబరాబాద్ తయారు చేసినట్టుగా మన అకౌంటెంట్ తో మాట్లాడి నేను అకౌంట్స్ అన్ని సరి చేస్తాను కదా. ఇదిగో, మీరు మాత్రం ఆ సురేష్ ఉన్నంతకాలం కాస్త జాగ్రత్తగా ఉండండి.
అలాగే.
ముఖ్యంగా ఆ రాధిక విషయంలో. అమ్మా హారిక, రా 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 రా. అమెరికా నుంచి మీ బాబాయ్ ఇండియా వస్తున్నాడు.
బాబాయ్ వస్తున్నాడా? హాయ్, బాబాయ్ వస్తున్నాడు.
ఎవర్రా ఇక్కడ రౌడీలు అనే ఉన్నారు?
ఏయ్, మీరు పెద్ద రౌడీలు అంటే మీరు రౌడీలు, మీకు డెన్ సెటప్,
పైగా చేతుల్లో మందు గ్లాసులు.
జుట్టే లేనమ్మ కుప్ప అవసరం అన్నట్టు, మొగుడే లేనమ్మ పిల్లల్ని ఎప్పుడు కానాలి అన్నట్టు. అసలు మీకు ఎంత సెటప్ అవసరం అంటే?
క్షమించండి సార్, క్షమించండి సార్, అది పెద్ద కంచులాగుంది సార్. అది పెద్ద కిలాడి సార్. మేము టేకప్ చేసిన ఏ కేసు ఫెయిల్యూర్ కాలేదు, ఇదే ఫస్ట్ టైం.
అది మమ్మల్ని భలే బోల్తా కొట్టి చేసింది సార్. ఇంకొక అవకాశం ఉండి దాన్ని అంతు తెలుస్తాం.
నోరుమయ్యరా, సిగ్గు లేకపోతే సరే. అవతల అదేమో మాకు షాకులు మీద షాకులు ఇస్తుంటే ఇక్కడ ఇంకో ఛాన్స్ ఇవ్వాలి మేము.
సార్ జంబులింగం గారు ప్లీజ్, ఈసారి దాన్ని ఎలాగైనా లేపేస్తాం.
ఏమయ్యా?
చాలా వీళ్ళ నమ్ముకోవటం మన బుద్ధి తక్కువ కాదంట్రా. అవతల హైదరాబాద్ తగలడిపోతున్నా ఆ మంటల సెగలు కూడా వీళ్ళ తగిలేట్టుగా లేవు. వీళ్ళ నమ్ముకోవటం మందే తప్పు, నమ్ముకుంటే లాభం లేదు. పదండి, మనమే ఏదో ఒకటి చేద్దాం, పదండి.
పదండి నాన్నగారు.
ఛీ! ఒక్క ఆడదాని కోసం. ఛీ!
అయ్యో, మళ్ళీ ఓడిపోయానా? పోలే, నీతోనే కదా ఓడిపోయింది. టైం అవుతుంది, వెళ్ళి పడుకుందాం. దా.
బాగున్నామండి. బాగున్నావమ్మా?
ఏమ్మా, అంత బాగున్నారా?
హలో.
ఏరా హారిక, ఎలా ఉన్నావు?
బాబాయ్, how are you బాబాయ్?
I'm fine రా, నువ్వెలా ఉన్నావు?
I am fine బాబాయ్.
ఏమ్మా, మీరంతా ఎలా ఉన్నారు?
మీరు మాకు అప్పగించిన బాధ్యతల్ని బాగా నిర్వర్తిస్తూ చాలా హ్యాపీగా ఉన్నాం.
మీ మీద ఉన్న నమ్మకంతోనే కదా ఆ బాధ్యత మీకు అప్పగించింది.
Thank you Suresh, thank you very much, మా మీద అంత నమ్మకం ఉన్నందుకు.
అమెరికా కబుర్లు ఏమిటి సురేష్ గారు?
అవన్నీ సరే గాని హారికకు సంబంధించిన ఆస్తి వివరాలన్నీ సరిగా ఉన్నట్టే కదా?
సురేష్ గారు అవన్నీ తర్వాత మాట్లాడుకోవచ్చు, ముందు మీరు వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వండి.
కరెక్ట్ గానే ఉన్నాయి. ఫ్రెష్ అప్ అవ్వండి. భలేవరే, విమానంలో వేల మైళ్ళు ప్రయాణం చేసి వస్తుంటారు, అలసిపోయి ఉంటారు.
నేను ఫ్రెష్ రెడీగా ఉంటాను, ఫైల్స్ అన్ని నా రూమ్ లోకి పంపించండి.
అలాగే. అరే ఆ ఫైల్స్ మీరు పదండి బాబు.
కమ్.
బాబాయ్.
హాయ్ హారిక.
మీరు పిన్ని ఇక్కడున్నారా?
రామ్మా.
ఇల్లంతా మీకోసం వెతికొస్తున్నాం. బాబాయ్, మీకు ఒక విషయం చెప్పనా? బాబాయ్, మీరు పిన్నిలాగే నాకు ఇష్టమైన ఆంటీ పేరు రాధిక.
నమస్తే సార్.
నమస్తే.
ఆ రోజు నన్ను మంటల్లోంచి కాపాడింది చూడు, ఈ రాధిక అంటే ఫ్రెండే, పేరు రాంబాబు. అంటే రాంబాబు పిలవండి.
ఏంటి పిలవగానే వచ్చేస్తాడా?
పిలిస్తే రాడు, విజిల్ విజిల్ వేస్తే వస్తాడు.
ఏది ఒకసారి విజిలే చూద్దాం.
వేయండి ఆంటీ.
వచ్చా. నమస్తే సార్.
గడుచు పిండానివే, నిన్ను ఎప్పుడో ఎక్కడో చూసినట్టుందే.
నేనెప్పుడూ అమెరికా రాలేదు సార్.
అమెరికా కాదయ్యా, ఇండియాలోనే. ఎందుకు, నువ్వేం పని చేస్తుంటావు?
నేనా? Pick pocketing.
Pick pocketing
అంటే జేబులు కట్టింగా?
ఎంతకి మీరు ఇంట్లోకి ఎలా చేరారు?
ఇంట్లో రోజుకొక సెంటర్లో పిక్ పాకెటింగ్ చేసేవాళ్ళం. ఒకరోజు ఓ సెంటర్లో
ఏమిటి అర్జెంటుగా మీటింగ్ పెట్టారు?
అవునన్నయ్య, అర్జెంట్ మీటింగే.
అన్నయ్య, ఆ రాధిక రోజు రోజుకి రెచ్చిపోతోంది. ఆ హారికని మనల్ని కాకుండా దూరం చేస్తోంది, అది చూసుకో.
అంతా గమనిస్తూనే ఉన్నాను రా, దేనికైనా టైం రావాలి కదా.
నువ్వు టైం కోసం చూస్తూనే ఉండు, అది హారికను ఆస్తిని గద్దలా తన్నుకుపోతుంది.
జంబు, ఆవేశపడకురా. ఆ రాధికని ఇంటూ ఎంటర్ చేసింది నేను, దాని సంగతి నేను చూసుకుంటాను కదా, మీరు మర్చిపోండి.
ఎలా మర్చిపోమంటావు? ఎలా మర్చిపోమంటావు? దాని బిహేవియర్ ఏం బాగోలేదు, దానికి పనిష్మెంట్.
ఆవేశం అనర్థానికి దారితీస్తుందే తప్ప ఏమాత్రం ప్రయోజనం ఉండదురా. ఆ రాధికను ఇంట్లోంచి పంపించేశామనుకో, హారిక కూడా మనకు శాశ్వతంగా దూరం అయిపోతుంది. ఎందుకంటే హారిక రాధిక మీద అంత ఎఫెక్షన్ పెంచుకుంది. సో ఆ రాధికను ఎప్పుడు ఏం చెయ్యాలో సమయం చూసి నేను క్లోజ్ చేస్తాను. మీరు ఆవేశపడకండి. ఏమంటారు?
ఏమంటాం? మీ మాటే మా మాట అంటాం.
Very good.
ఇది సార్ ఇక్కడ జరుగుతున్న తతంగం. మేం కూడా ఇక్కడికి వచ్చిన కొత్తల్లో ఎంతో కొంత నొక్కేయాలని చూసాం. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ పరిస్థితి చూసి, ఈ చిన్నారిని చూసి పూర్తిగా మారిపోయాం. ఈ చిన్నారిని కంటికి రెప్పలా మేమిద్దరం కాపాడుతున్నాం.
ఒక్క నిమిషం సార్. ఇదిగోండి సార్. సార్, మేం పిక్ పాకెట్ గాళ్ళమే గాని జీవితాలను కొట్టేసే పిక్ పాకెట్ గాళ్ళం మాత్రం కాదు. మేమిక్కడ చేరిన దగ్గర నుంచి ఆ రామనాథం అండ్ బ్రదర్స్ కొట్టేసిన డబ్బు, ఆఖరికి మీరు అమెరికా నుంచి హారిక్కి పంపిన వస్తువులు అన్నీ ఇందులో ఉన్నాయి. చివరికి రాధికను లేపేయటానికి కూడా ప్లాన్ చేశారు. దానికిచ్చిన అడ్వాన్స్ కూడా ఇందులోనే ఉంది సార్. ఇంకా మా బాధ్యత తీరిపోయింది, మేము వెళ్ళొస్తాం సార్.
ఆగండి.
ఆంటీ మీరు వెళ్ళొద్దు, బాబాయ్ మీరు వెళ్ళొద్దు, మీరు నా దగ్గరే ఉండండి.
ఒక్క నిమిషం. లాయర్ గారు, 10 నిమిషాల్లో మీరు మా ఇంట్లో ఉండాలి. వెంటనే రండి.
ఓకే సార్, అలాగే సార్, ఇప్పుడే బయలుదేరుతున్నాను.
మిమ్మల్ని అందరినీ ఇక్కడ పిలిపించి మీటింగ్ ఎందుకు పెట్టానో తెలుసా? మీ అందరికీ ఒక షాకింగ్ న్యూస్ చెప్పడానికి. మీరు ఎంతవరకు చేసిన పాపాలన్నింటినీ ఇప్పుడే రాంబాబు రాధికల ద్వారా విన్నాను.
సురేష్ గారు, వీళ్ళు
కన్విన్స్ చేయాలని చూడకండి. ఏదో కష్టాల్లో ఉన్న బంధువులు కదా అని ట్రస్టీలు చేస్తే కోతికాడ పందికొక్కులాగా తెన్నింటి వాసన లెక్క పెడతారా? చిచి, మీ మొక్కలు చూడాలంటే అసహ్యం వేస్తుంది.
సురేష్ గారు, వీళ్ళు ఒకటి జోబులు కొట్టేవాళ్ళు. వీళ్ళ మాటలు నమ్మకండి.
నేను చెప్పొచ్చేది ఏంటంటే,
మీ మాటలు నమ్మాలి. వీళ్ళు అసలు ఇంట్లో తీసుకొచ్చి పెట్టిందే మీరు. వీళ్ళ మాటలు నమ్మకూడదు.
సురేష్ గారు, మేము చెప్పేది అర్థం చేసుకోండి.
లాయర్ గారు, ఈ రోజు నుండి ట్రస్టీని క్యాన్సిల్ చేస్తున్నాను. వీళ్ళని ఇప్పుడే ఎక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పండి. వీళ్ళ ముఖం చూపించొద్దని చెప్పండి.
సార్, డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేశాను సార్.
చివరికి హారికి ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడలేదు ఈ నర్రూప రాక్షసులు. పొమ్మని చెప్పండి.
ఈ రోజు నుంచే ట్రస్టీని క్యాన్సిల్ చేస్తున్నాం. దయచేసి అందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
సురేష్ గారు, ఇంకా మాకు సెలవు ఇప్పిస్తే మేము బయలుదేరుతాం.
రాంబాబు గారు, చాలా thanks అండి. మీరు మా హారికి చేసిన సహాయానికి మీ రుణం ఎలా తీర్చుకోవాలో అర్థం కావడం లేదు. రాంబాబు గారు, మీరు ఒక పని చేయండి, మా హారికను చూసుకుంటూ మీరు ఇక్కడే ఉండిపోండి.
ఇంకేం ఆలోచించక్కర్లేదు. ఆ సెంటర్లో చేసే పిక్ ప్యాకింగ్ ఏదో ఇక్కడ ఈ ఇంట్లో చేస్తే సరి.
ఇక్కడ ఈ ఇంట్లోనా?
Excuse me.
నేను రెడీ, వెళ్దాం పదండి పిక్ పాకెటింగ్.
సిసింద్రినే.
ఈ సిసింద్రికి బాబాయ్ నువ్వేగా?